కావలి నియోజకవర్గం బోగోలు మండలం బుధవారం వైఎస్సార్సీపీ శ్రేణుల ఉత్సాహంతో హోరెత్తిపోయింది. శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ప్రత్యేకంగా ఆహ్వానించి పలువురు ఇతర పార్టీల నుంచి వైఎస్సార్సీపీలో చేరారు. విశ్వనాథరావుపేట పంచాయతీలో తెలుగుదేశం పార్టీ నుంచి భారీగా చేరడం జరిగింది. ముందుగా పార్టీ కన్వీనర్ మద్దెబోయిన వీరరఘు, సమన్వయకర్త కిషోర్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేతో పాటు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు విశ్వనాథరావుపేట మాజీ ఉప సర్పంచ్ దేవరకొండ భాస్కర్, మాజీ వార్డు సభ్యులు పిట్టు మధు, సత్యం, మల్లికార్జున, డబ్బేరు శ్రీధర్, అదేవిధంగా వరుణ్ మరియు చింటూ ఆధ్వర్యంలో భారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చడంతో ఉత్సాహం ఉరకలెత్తింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు పాసం రవీంద్ర బాబు, తుమ్మల రామాయణం నాయుడు, బోగో సర్పంచ్ శ్రీమతి పంది పార్టీ అనిత, విశ్వనాథరావుపేట ఎంపీటీసీ సభ్యులు సుందర్ రాజ్, శేఖర్, షమీవుల్లా, ముందు నిర్మల్ కుమార్, బొంత సుధీర్, పద్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ప్రేమ్ కుమార్, దిలీప్, విజయ్, మిత్ర, దీపు, ప్రదీప్, లోకి, కుమార్, బాబీ, బిట్రా రమేష్, బిట్రా రమేష్.
రమేష్ అన్న, రమేష్ అన్న ఇటు. రమేష్ అన్న ఇటు చూడు.
50 సార్లు బటన్ నొక్కాడు. ఈరోజు జగనన్న కోసం మీరు 2 సార్లు బటన్ నొక్కాల్సి వస్తుంది. ఒకటి, మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన విజయసాయి రెడ్డి గారికి మీ ఓటు వేసి గెలిపించాలని కూడా నేను కోరుతున్నాను. అదేవిధంగా కావలి నియోజకవర్గానికి జగనన్న ఆశీస్సులతో మూడోసారి హ్యాట్రిక్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీరు ఫ్యాను గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుతున్నాను. కాబట్టి తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మంచి చేసేదానికి ముందుంటాం. ఏవైతే కొన్ని ప్రాజెక్ట్స్, కొన్ని వర్క్స్ కంప్లీట్ కాలేదు అవన్నీ కూడా తప్పకుండా కంప్లీట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇది సాగేటి గారు ఈరోజు మన నెల్లూరు జిల్లాకి మొట్టమొదటిగా కాగారం ఓపెనింగ్కి వచ్చి ఒకటే చెప్పాడు, కావలి నియోజకవర్గంలో దగదర్తి మండలంలో ఉన్న ఎయిర్పోర్టుని తప్పకుండా కంప్లీట్ చేస్తానని మొట్టమొదటిగా చెప్పి, అదేవిధంగా మన భూగోళకు సంబంధించి రైల్వేస్కి సంబంధించి ల్యాండ్ ఏ విధంగా ఉపయోగించుకోవాలో దాని మీద మన గౌరవ రాజ్యసభ సభ్యులు బీదా మస్తానన్న, విజయసాయిరెడ్డి గారు తప్పకుండా కృషి చేసి ఆ ప్రాజెక్టు తెచ్చేదానికి శాయశక్తిగా కృషి చేస్తామని చెప్పడం కూడా నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుందని తెలియజేస్తున్నాం. కాబట్టి మన అందరి అభిప్రాయం, అందరి ఆశయం కాబోయే నియోజకవర్గ అభివృద్ధి. తప్పకుండా ఆ అభివృద్ధి జగనన్న పాలనలో జరుగుతుంది. కాబట్టి తప్పకుండా జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలి. చేసుకుని కాబోయే నియోజకవర్గంలో అత్యంత మెజార్టీతోటి అటు ఎంపీ కానీ అటు నన్ను మీరు మంచి మెజార్టీతో గెలిపించి జగనన్నకి కానుక కావాలని కోరుకుంటూ ఈరోజు మన పార్టీ ఏదైనా అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. ఈరోజు మీరంతా కూడా మా కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, తప్పకుండా మీ అందరికీ కూడా తగిన ప్రాధాన్యం ఇస్తారు. అదేవిధంగా మా నాయకులు మిమ్మల్ని అందరినీ
ఒక భాగమైన కావ్య కృష్ణారెడ్డి క్యాండిడేట్ అయిన రోజే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు 30,000 మెజార్టీతో కావలి నుంచి గెలిచారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈరోజు కావలి నియోజకవర్గంలో ఎప్పుడైతే ఈ పగటి వేషగాళ్ళు ఎలక్షన్ మూమెంట్ లో వచ్చి తర్వాత కనపడకుండా పోతారో, ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పంచలు చేరతారు, ఎక్కడ అధికారం ఉంటే అక్కడ వారి పదవుల కోసం పార్టీలు మారుతుంటారు. వారిని చూసి ఈ రోజు తెలుగుదేశం అభిమానులు కూడా విరక్తి చెందున్నారు. వారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు పార్టీలో చేరినటువంటి భాస్కరన్న కానీ, సత్యవన్న కానీ, అదేవిధంగా మల్లెన్న కానీ, మధున్న కానీ, ఆ యువత అందరికి కూడా నేను ఒక విన్నపం చేస్తున్నాను. రేపు నెలలో జరగబోయే ఎన్నికల్లో ఈ రోజు ఎంత ఉత్సాహంగా అయితే మనం ఉన్నామో రెట్టించిన ఉత్సాహంతో పార్టీ కోసం పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించేదానికి ముఖ్యంగా మీ మీ బూతుల్లో తెలుగుదేశం పార్టీకి డిపాజిట్ లేకుండా మంచి మెజార్టీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని తీసుకొచ్చేదానికి మీరు అందరూ కూడా సాయశక్తులా కృషి చేస్తారని, మీ ఎల్లవేళలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, మా నాయకులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా లోకల్గా మేము అందరం కూడా మీకు ఎప్పుడూ సపోర్ట్గా ఉంటాం. మంచి మెజార్టీ తీసుకొచ్చేదానికి యువత అందరూ కూడా ఇదే స్ఫూర్తితో పనిచేసి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని చరిత్రలో కావలి నియోజకవర్గంలో ఎవరికి రానంత మెజార్టీ తీసుకొచ్చేదానికి మనం అందరం కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు మన ప్రియతమ శాసన